అండి అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈరోజు విపరీతంగా మంచు అయితే కురుస్తుందండి. బయటికి కూడా రాలేకపోతున్నాం. చేతులంతా ఇప్పుడు చేల నుంచి మొత్తం మంచు చూడండి ఎలాగైతే చేతులంతా తడిసిపోయిందండి. బండిలో వచ్చేలేకే పొలం దగ్గరికైతే వచ్చున్నాను. ఈరోజు కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం ఈ మంచు గురించి. సరే, ముందు పొలం దగ్గరకు పోదాం, తర్వాత ఆ పొలం ఎలా ఉండేది మనం ముందుగా తెలుసుకుందామండి. ఎక్కువగా ఈ సంవత్సరం అయితే ఈ మంచు అయితే విపరీతంగా అయితే కురుస్తుందండి. ఈ మంచు ప్రభావం వల్ల పైర్లు కూడా పుష్కలంగా పుష్కలంగా రాలేకపోతున్నాయి అన్నమాట. పుష్కలంగా అయితే రాలేకపోతున్నాయి. ఈ బీపీటీలు అయితే బీపీటీ వరి అయితే ఎక్కువగా ఈ అగ్గి తెగులు అయితే వ్యాపించి ఈ అగ్గి తెగులు ఎక్కువగా వ్యాపిస్తుందండి. ఈ మచ్చ అయితే ఈ ఎక్కువగా ఈ మంచు వల్ల వాతావరణం వాతావరణం ఈ సంవత్సరం అనుకూలించలేదండి. బీపీటీలు కూడా ఎక్కువగా ఎదగలేదండి, వట్టిగానే ఉంది, ఎదగలేదు. ఎంత పిండిలు వేసినా కూడా ఎదగలేదండి. దేనివల్ల అంటే ఈ వాతావరణం ప్రాబ్లం ప్రాబ్లం వల్ల. మంచు మంచు విపరీతంగా కురుస్తుంది చూడండి. నా వెనక బ్యాక్గ్రౌండ్ ఏమన్నా కనిపిస్తుందా? ఏం కనిపించలేదు కదా. చెట్లు అక్కడైతే తాటి చెట్టు చూడండి ఎలా కనిపిస్తుంది. పైరు కూడా ఎలా తడిసిపోయింది.
చెమ్మ చూడండి ఎలా తడిసిపోయిందో, చెయ్యి అంతా చూడండి ఎలా తడిసిపోతుందో. నీళ్ళు నీళ్ళు అట్టే వాన కురిసినట్టే ఉందండి ఈరోజు మంచు. గడ్డంతా నీళ్ళు. పాము చూడండి ఎంత ఫాస్ట్గా పోతుందో పాము అయితే. చిన్న ఫాస్ట్ పోవటం లేదండి పాము అయితే. ఇదిగోండి అది తలకాయ పెట్టేస్తుంది. చెట్లు కూడా బాగా కనిపెట్టలేదండి. అంత బీభత్సంగా మంతే మంచు అయితే కురిచేసింది చూడండి. ఏం కనిపెట్టలేదు, దూరం మనిషి కూడా కనిపెట్టలేదండి. చెట్లు కూడా ఎంత మసుకులో ఉన్నాయి చూడండి. ఉదయాన్నే అయితే చేలకైతే వచ్చేసానండి. ఆ పక్క చలి, మళ్ళీ పనికైతే వెళ్ళాలి. అందుకని ఉదయాన్నే పొలం దగ్గరికైతే వచ్చాను. పొలం చూడాలన్నా కూడా చీకట్లో ఏం కనిపించలేదండి. అక్కడైతే మనిషి పోతున్నాడు, ఎంత మసుగ్గా ఉందో చూడండి. మన కై పక్కే చూడండి, అసలు కనిపించలేదండి. ఫోన్లన్నా ఒక కాంతి మాదిరిగా కనిపిస్తుంది, ఒక క్లియరింగ్ క్లియరింగ్గా, కానీ అసలు కనిపించలేదు చూడండి. ఎండబడే కొంది కొద్దిగా తగ్గుతుంది అనమాట మంచు.
ఏయ్, ఈ చీకట్లో ఏం కనిపిస్తాయి నాయన జనాలు నీకు? మసుకులా ఇంతలా మంచులో కూడా జనాయి కనిపిస్తుంది నీకా? పక్కనైతే పొలం అయితే ఎన్నిది చేస్తుంది. జనాలు అయితే ఎక్కువగా అయితే వస్తున్నాయండి. జనాలు తరిమేదానికి రైతు అయితే వెళ్తున్నాడు. కానీ ఈ మంచులో ఆ జ అది చిన్న పిట్ట కాబట్టి అసలు కనిపించదండి. ఆ పిట్ట అయితే కనిపించదు. పోతా అన్నాడు ఎక్కడన్నా కనిపిస్తే తరిమేదానికి. ఆడ మామూలుగా డబ్బా కొడతారు, ఆ డబ్బా సౌండ్కి జనాలు అయితే వెళ్ళిపోతాయి అన్నమాట, అంతే. కానీ కంటికి మటుకు కనిపించండి ఈ మంచుకి. ఒక కయ్య అవతల కయ్య అస్సలు కనిపించటంలే. అది ఈ సంవత్సరమేనండి మరీ విపరీతంగా మంచు అయితే కురుస్తుందండి. కొన్ని పొట్లు కానీ ఉంటే పొట్ల పొలాల్లో అయితే అంటే పొట్ట తీసుంటుంది కదా, పట్ట బిర్రు పొట్టలో పట్ట సరాత తర్వాత కలక్కల ఎన్ను అలాగా తీస్తున్న పొలంలో అయితే ఎలాంటి మంచు కానీ కురిసిందంటే ఆ పొట్టల్లోకి నీళ్లు పోయి నల్లనక్కు నల్లనక్కు వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ మంచు నీళ్లు పోయి మామూలుగా వర్షం కురిసినా ఒకటే, తర్వాత ఈ మంచు మంచు కురిసినా ఒకటేగా ఉందండి. అలాగైతే కురుస్తుంది. చెయ్యి అంతా చూడండి ఎలా తడిసిపోతుందో మంచుకి, పైరంతా నీళ్లు. ఆ నీళ్లు ఆ పొట్టల్లోకి కానీ పోయిందంటే నల్లనక్కు వచ్చేస్తుంది అనమాట. అలాగైతే ఈ సంవత్సరం రైతులకి ఏం లాభం వస్తుందో ఏం అర్థం కట్టలేదండి. అలాగైతే కురుస్తుంది ఈ మంచు. ఫిబ్రవరి ఫిబ్రవరి దాకా ఈ మంచు వదిలేటట్లేదు రైతులు. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. చలి పడుతూ ఉంది, ఫోన్ కూడా తడిసిపోతూ ఉంది, మంచు పడి మంచు పడి ఫోన్ కూడా తడిసిపోతూ ఉంది. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఇంటికైతే వెళ్తా ఉన్నాను.